Hi friends, welcome back to my channel. ఈరోజు ఆవు పాలు జున్ను ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూద్దాం. జున్ను పాలను తీసుకుని మనం మామూలు పాలు ఏమీ కలపనవసరం లేదండి. బెల్లాన్ని తురుముకుని ఇలాగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. మీ టేస్ట్కి తగ్గ బెల్లం వేసుకుని ఇలా కలుపుకున్న తర్వాత ఈ పాలల్లో ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసి బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసి ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమాన్ని బౌల్ని దీంట్లో పెట్టేసి ఒక మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ ఆవు పాలు జున్ను ప్రాముఖ్యత ఏంటి అన్నది తెలుసుకుందాం. జున్నులో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. ఇది కండరాల నిర్మాణానికి సహాయపడుతుంది. ఇందులో కాల్షియం, ప్రోటీన్ మరియు విటమిన్ డి అధికంగా ఉంటాయి. ఇవి ఎముకలు మరియు దంతాలను బలోపేతం చేస్తాయి. ఇందులో యాంటీబాడీలు, విటమిన్ B12, vitamin D మరియు విటమిన్ సి ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఇందులో ప్రోబయోటిక్ మరియు ప్రీబయోటిక్స్ ఉంటాయి. ఇవి ఆరోగ్యకరమైన ప్రేగులకు తోడ్పడతాయి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మూత తీసుకుని చూడండి. ఈ జున్ను చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా ఉంటుంది. ఆవు పాలు జున్ను అంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.